ఒకరోజు అర్జునుడు కృష్ణుణ్ణి ఈ విధంగా అడిగాడంట, మాధవ, ఎందుకు మనం లైఫ్లో ఇన్ని కష్టాలు పడాలి? ఎందుకు జీవితం ఎప్పుడూ ఒక పరీక్షలా ఉంటుంది? ఎందుకు ఇన్ని అప్స్ అండ్ డౌన్స్ లైఫ్లో అని. అప్పుడు కృష్ణుడు చిరునవ్వు చిందిస్తూ ఈ విధంగా అన్నాడు, ఓ అర్జునా, జీవితం కూడా పాలు నుండి నెయ్యి తయారయ్యే ప్రయాణం వంటిది. చూడు, పాలు ఎంత మాధుర్యంగా ఉంటాయో, కానీ వాటిల్లో నెయ్యి దాగి ఉంటుంది. దాన్ని బయటకు తీయాలంటే త్రీ స్టేజెస్ ఉంటాయి. ఫస్ట్ స్టేజ్, పాలు ఫర్మెంట్ అవ్వాలి, అంటే పాలు పులియాలి. అంటే మనిషి కూడా కొన్ని అనుభవాలు పొందాలి, లైక్ సంతోషం, బాధ, తప్పులు, ఇవన్నీ మనకు పాఠాలు నేర్పుతాయి. సెకండ్ స్టేజ్, ఆ పాలను మధించాలి. అంటే జీవితం మనల్ని కొంచెం షేక్ చేస్తుంది, కష్టాలు ఇస్తుంది. కానీ ఆ కష్టాల వల్లనే మనలోని మంచి లక్షణాలు అనగా ధైర్యం, సహనం, దయ బయటకు వస్తాయి. అదే మన వెన్న, బటర్ అన్నమాట. థర్డ్ స్టేజ్, ఆ వెన్నను వేడి మీద కరిగించాలి. అంటే మన జీవితంలోని ఎన్నో అగ్ని పరీక్షలు ఎదుర్కొంటాం. అవి మనల్ని శుద్ధి చేస్తాయి. అప్పుడు మనం నెయ్యిలా మారతాం, శుభ్రమైన, ప్రశాంతమైన, ప్రకాశించే వ్యక్తుల్లాగా. కృష్ణుడు చిరునవ్వుతో అన్నాడంట, అర్జున, జీవితం నిన్ను కొన్నిసార్లు పులిపిస్తుంది, కొన్నిసార్లు మదిస్తుంది, కొన్నిసార్లు వేడెక్కిస్తుంది. కానీ నీ మనసు స్థిరంగా ఉంచి విశ్వాసం వదలకపోతే నీ లోపల ఉన్న దివ్యశక్తి నెయ్యలా వెలుగుతుంది. సో జీవితం మనల్ని పాలు నుండి వెన్నలా, వెన్న నుండి నెయ్యిలా మార్చుతుంది. ప్రతి కష్టం మనలోని మంచితనాన్ని బయటకు తీసుకురావడానికి సహనం, నమ్మకం, కృషి, పట్టుదల ఇవే మన మదనం. చివరికి మనం కూడా నెయ్యిలా ప్రకాశించే వ్యక్తుల్లా అవుతాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫాలో Divine Spell.